అందుల పాలిట ఆశాజ్యోతిగా పేరుగాంచి అనతి కాలంలోనే రాష్ట్ర జాతీయ స్థాయిలో అంధులు రాణించేలా కృషి చేసిన ద్వారకామయి అందుల పాఠశాలను మూసివేస్తున్నట్టుగా పాఠశాల యాజమాన్యం ప్రకటించింది. ఈ మేరకు పాఠశాల ఆవరణలో స్కూల్ నిర్వహించిన సమావేశంలో పాఠశాల మూసివేత గల కారణాలు వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల వ్యవస్థాపకురాలు మాచపల్లి ఆశాజ్యోతి మాట్లాడుతూ 2013వ సంవత్సరంలో 16 మంది అంధ విద్యార్థులతో ఈ స్కూల్ ప్రారంభించామన్నారు. నేడు 60 మంది వరకు విద్యార్థులు చదువుతున్నారని తెలిపారు. నాటి నుండి నేటి వరకు అద్దె భవనంలోనే తరగతులు నడుస్తున్నాయని, స్థలం కోసం అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా ఉపయోగం లేకుండా పోయిందని తెలిపారు. ప్రస్తుత అద్దె భవనం ఖాళీ చేయమని ఖరాఖండిగా చెప్పడంతో చేసేది లేక బయట లక్షలాది రూపాయలు అద్దెకు వెళ్ళలేక స్కూలు మూసివేసేందుకు నిర్ణయం తీసుకున్నామని అన్నారు.
ఈ 12 సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో మేము ఈ భవనంలో అద్దెకి ఉంటున్నాము. చాలా సంవత్సరాల నుంచి సొంత భవనం కట్టుదామని ఉద్దేశంతో చాలా రకాలుగా స్థలాలు అవి కూడా చూడడం జరిగిందండి. జిల్లాలో ఉన్న అధికారులను, ప్రతినిధులను కలవడం కూడా జరిగినది. ఎన్నోసార్లు మేము ఈ స్కూల్ గురించి ప్రస్తావన తెచ్చాము వాళ్ళ దగ్గర. అయినా మాకు అవకాశం అందలేదు. మాకు అవకాశం ఉన్నంత వరకు ఈ స్కూలుని మేము ఎంతో సక్సెస్ఫుల్గా నడిపాము. సాధారణ విద్యార్థులతో సమానంగా అని కూడా కాదండి, ఇంకా ఒక అడుగు ముందే ఈ పిల్లలు ఉన్నారు. ఎంతోమంది డిగ్రీ, పీజీలు కూడా చేసి ఇప్పుడు గవర్నమెంట్ జాబుల కోసం కూడా రెడీగా ఉన్నారు. అలాంటి ఈ పాఠశాల మేము క్లోజ్ చేసేవలసి వచ్చింది. ఈ విషయాన్ని మాకు ఇప్పటి వరకు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న మన విజయనగరం ప్రజలు మమ్మల్ని ఎంతో చేయూతను అందించి వాళ్ళు మాకు ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళకి ముందుగా మేము తెలియపరచాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా మన స్కూల్ని ఎంతో అభినందించి ఎంతో చేయూతనిచ్చి ముందుకు నడిపిస్తున్నారండి. ఈ రోజున ఈ విషయాన్ని నేను బయటపెట్టి మీ అందరికీ తెలియపరిచే ఎంతో బాధాకరం. మేము మా సాయశక్తుల ఎంతో కృషి చేశామండి ఈ సొంత భవనాన్ని నిర్మిద్దామనేసి. కానీ అది మాకు భగవంతుడు మాకు ఆ అవకాశాన్ని ఇవ్వలేదనే అనుకున్నాను. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని కూడా నేను అనుకోలేదండి. పాఠశాల మూసేస్తాము అనే ఒక రోజు వస్తుంది, మీకు అనౌన్స్ చేయాలి అనే ఒక రోజు వస్తుందని కూడా మేము ఇప్పటి వరకు కూడా అనుకోలేదు, ఆ ఆలోచన కూడా రాలేదు.